అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా బర్లగూడ విలేజ్ అయితే ఉండటం జరిగింది. సో ఇక్కడ మనం తోట చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో మనం ఫీల్డ్ తిరుగుతున్నప్పుడు చాలా వరకు కూడా ఒక 70% ఫీల్డ్లు ఏ విలేజ్ చూసుకున్నా 70% ఫీల్డ్ అయితే చాలా వరకు కూడా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు ఒకసారి వెనక చూపించాను నా తోటని, అటొకసారి అక్కడి నుంచి కూడా మొత్తం ఎన్ని ఎకరాలు బాబా ఇది? మొత్తం 3 ఎకరాలు ఈ కింద వరకు కూడా.
3 ఎకరాలు కింద.
సో ఎక్కడ కూడా మనకి బొబ్బర మొక్క కానీ తర్వాత ఎక్కడ కూడా తోట పాడైపోయినట్టు కంటే మొత్తం కూడా గ్రీనిష్గా కానీ మంచి ఈగురులతోటి మంచి పోతోటే తోట అయితే కనిపిస్తూ ఉంది. సో మన రైతు పక్కనే ఉన్నారు. ఆయన ఏ సీడ్ తీసుకున్నారు ఈ సంవత్సరం, దాంతోపాటు మొదటి నుంచి కూడా ఏ విధంగా యాజమాన్య చర్యలు తీసుకుంటా ఉన్నారు అని దాని గురించి పూర్తిగా రైతుని సమాచారం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు జరప్లహరి, బర్లగూడెం.
బర్లగూడెం విలేజ్.
బర్లగూడెం.
ఇప్పుడు మీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అసలు?
నాకు దాదాపు 20 సంవత్సరం నుంచి అమ్ముతాను.
20 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. అంటే ఇదే మిర్చి తోటలు వేస్తూ ఉంటారా, వేరే పంటలు ఇంకేనా అసలు?
మిర్చి మీదనే, మిర్చి ఏరే పంట కూడా వేస్తా, మిర్చి వేస్తా, పత్తి వేస్తా, మన ఇది పొలం వేస్తా, అన్ని పంటలు ఊరు పొలంలో వేసుకుంటాం.
అన్ని రకాలు చేస్తాను. వరి పొలం కూడా వేసుకుంటూ ఉంటావు. ఈ సంవత్సరం మిరప తోట ఎంత వేసినావు నువ్వు?
ఈ సంవత్సరం 3 ఎకరాలు వేసండి.
3 ఎకరాలు వేసావు. సో ఈ 3 ఎకరాలు ఏ ఏ రకాల సీడ్లు తీసుకున్నావు?
ఈ మంజీరా హాటు, మంజీరా సీడు సెక్షన్
మంజీరా ఎక్సెల్, మంజీరా హాట్ ఒకటి, మంజీరా ఎక్సెల్ రెండు తీసుకున్నావు నువ్వు.
రెండు తీసుకున్నాం.
ఈ సీడ్ ఎక్కడ తీసుకున్నావు నువ్వు?
ఇక్కడ బర్లగూడెం చిన్న చిన్న 3 చిన్న దగ్గర.
బర్లగూడెం చిన్న దగ్గర తీసుకున్నావు. ఇప్పుడు సీడ్ తీసుకున్నావు కదా నువ్వు, మొత్తం మీద 3 ఎకరాల మీద ఎన్ని ప్యాకెట్లు పట్టింది నీకు?
నాకు 50 ప్యాకెట్లు తీసుకున్నాండి.
50 ప్యాకెట్. అంటే 50 ప్యాకెట్లు సరిపో ఎక్కువ అవుతాయి కదా మనకి.
అదే
ఎకరానికి వచ్చేది మహా అయితే ఓ 10 ప్యాకెట్లు జర్మినేషన్ బాగుంటే 10 సరిపోతాయి.
10-12 అంటే 10-12 వేస్తే ఎట్టా నారు మంచిగా మొలవాలి.
అంతే. అవును.
నారు మంచి మళ్ళీ మంచిగా ఉంటేనే 10-12 ఎకరానికి సరిపోద్ది. ఒకవేళ నారు దెబ్బతినగా 15 వేయవచ్చు, 20 కూడా వేయవచ్చు రైతు.
అంటే ముందస్తు జాగ్రత్తగా అయితే కొన్ని ఎక్కువ ప్యాకెట్లు తెచ్చుకున్నావు.
ముందు అంటే ఎక్కువ వేసుకోవాలి మేము.
మరి జర్మినేషన్ ఎట్లా మొలకంతా కూడా మంచి మొలిసిందా?
మొలక కూడా మంచిగా మంచిది, బాగా మంచిది వచ్చింది.
అంటే నువ్వు పెంచుకున్నావా నారుని లేకపోతే నర్సరీలో నువ్వే పెంచుకున్నావు?
లే నేనే పెంచుకున్నా. ఇగో ఇక్కడనే మా నారు మట్టి
మరి ఇంత 3 ఎకరాల మీద అంటే నువ్వు 50 ప్యాకెట్లు నారు, మరి దీని మొత్తానికి సరిపోయిందా?
సరిపోయిందండి, సరిపోయింది.
సరిపోయిందా?
సాగు చెట్టు సహా కూడా వచ్చేసింది.
సాగు చెట్లకు కూడా నువ్వు ఇందులో వాడుకున్నావు అనమాట మొత్తం కూడా.
వాడుకున్నా.
మొక్క ఈ సంవత్సరం మనకి బొబ్బర అనేది ఎక్కువగా వచ్చింది మనకి చుట్టుపక్కల తోటలు అన్నిటికి కూడా.
నల్లిళ్ళు ఎక్కువ వచ్చినాయండి.
నీకు నల్లి అంటే ఇప్పుడు ఉందనుకో, ఇప్పటికీ కూడా నీ దాంట్లో నల్లి కానీ తర్వాత ఎర్ర నల్లి మనకి ఇగుర్లు మాడిపోవడం ప్రాబ్లం కానీ అట్లాంటిది ఏం లేదు.
అవును, లేవు, లేదండి.
సో ఈ బొబ్బర అనేది నీకు ఏమన్నా ఈ తోటలో ఈ 2 రకాల సీట్లు నీకు తగిలిందా?
గుబ్బ, అదే గుబ్బ చెట్లు ఆడ తగలేదండి, తగలేదు.
గొప్ప చెట్లు ఏమన్నా? మొత్తం
మీరు కూడా చూసినా, నేను చెప్పినంతే చెప్పకపోయినంతే మీరు చూసినా కళ్ళతో చూసినా కూడా అంతే ఉంటుంది.
అంటే నేను చూస్తున్నా, నువ్వు చెప్తేనే కదా మనం చూసే వీడియో చూసే రైతు మనకి రైతులు ఎవరికైనా తెలిసేది.
లేదని అదేలే, అదే ఇక తోట అదే లేగా గుబ్బ రాలేదండి.
మొత్తం మీద ఎన్ని మొక్కలు ఉంటాయి 3 ఎకరాల మీద నీకు?
గుబ్బ చెట్లు ఉంటుంది ఒక 20-30, మా 20-30 అంతే.
20-30 మొక్కలు అంతే, అంతమించి పెద్దగా అయితే లేదు.
ఏ లేవు అంటే చివరికి ఆడ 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 ఒకటి ఉంది.
సో తర్వాత ఏడొకటి ఆడొకటి ఉంటాయి. సో మరి కాపు ఎట్లా కాసింది నీకు తోటల మీద?
మీరే చూస్తారు కదండి, కా మాత్రం పిచ్చి పిచ్చి కాసింది.
ఒక చెట్టు చూపించు నాకు
అదిగో చూడండి,
ఒకసారి, అటు చూపించన్నా. ఇప్పుడు మనకి తోట మొత్తం మీద ఇప్పుడు పడ్డ కాపు ఆ ఎర్రకాయ కానీ తర్వాత పైన పచ్చికాయ బాగుంది, ఎర్రకాయతో పాటుగా పచ్చికాయ దానికంటే ఎక్కువ డబుల్ ఉంది.
పచ్చికాయ పచ్చికాయలు డబల్ ఉంది పచ్చికాయలు.
సో మొత్తం ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు అంటావు?
కాయలు కూడా కొద్దిగా ఈ సంవత్సరం అంటే ఇప్పుడు నేను కొత్తగా వేసిన ఈ పేపర్ అందరు అంటారులే కానీ నేను 30 35 దాకా ఎకరానికి రావచ్చు అని అనుకుంటున్నాను నేను.
నువ్వైతే 30-35 క్వింటాలు అయితే వస్తా అనుకుంటున్నావు.
35 క్వింటాల్ వస్తుంది. అంటే ఎందుకంటే కొద్దిగా పొజిషన్ ఉంది, పచ్చికాయ కూడా ఉంది, కొద్దిగా మన పండుకాయ కూడా ఉంది, దాన్ని బట్టి మాట్లాడదు.
మళ్ళీ పైన ఇగురులోనే పూత కూడా ఉంది.
ఆ పూతలు కూడా ఉన్నాయి, ఎగురు కూడా ఉంది,
అంటే ఇప్పుడు నీకు చాలా చోట్ల ఇప్పుడు ఏంటంటే మనకి ఎర్రనల్లు వచ్చి మొత్తం ఇగురులన్నీ కూడా మాడిపోతా ఉన్నాయి.
మాడిపోతున్నాయి. అవునండి, లేవు, లేదు లేదు, ఏ ఆడైనా ఎక్కడైనా ఒక మొక్క కూడా కనపడ్డాయి.
సో నీకు ఆ ప్రాబ్లం అయితే మనకి ఈ 3 ఎకరాలు నాకు కనిపించలే. సో అది అంటే నువ్వు చేసిన దాని వల్ల మందులు కొట్టడం వల్ల ఎట్టుందంటావా, సీడ్ కొద్దిగా తట్టుకుందంటావా?
మరి సీడు వల్లే అనుకోవాలి, నాతో పాటు అందరు మందు కొడతారు, రైతులు అందరు మందు కొడతారు, మందు చేస్తున్న పెట్టుబడి పెడతారు. కాకుండా కొద్ది సీడు వల్లే నాకు కొద్దిగా అనిపించింది.
ఇప్పుడు నువ్వు 20 సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తానని చెప్పినావు.
అవును అవును
సో నువ్వు 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి వస్తున్నా నాతో చెప్తున్నావు.
అవును
సో ఇప్పుడు చెట్టు మీద నీకు మనకు అంత దిగుబడి రావాలంటే మనకు కొన్ని రకాలు ఎట్లంటే గనుపు దగ్గర ఉండాలి, కాయ రంగు రావాలి, తర్వాత మళ్ళీ కాయ సైజు ఉండాలి, తర్వాత గింజలు ఎక్కువ బరువు వచ్చినట్టు ఉండాలి.
అవును, బరువు ఉండాలి.
సో ఇవన్నీ నీకు కనిపించినాయి నాకు తోటలో నీకు?
అవును అవును. అవి ఇప్పుడు చూసిన కాయలు కూడా మొత్తం గట్టిగా ఉన్నాయి. ఇక ఏ కాయ చూసినా కూడా కొద్దిగా చాలా గణపతి దగ్గర చూడండి ఎట్టుందో.
అంటే గనుపు దగ్గర అనిపించిందా నీకు?
ఏడు పేరు ఏడు పేరు
ఒకసారి దగ్గర చూపించాను. రంగు బాగా వస్తుందా కాయ?
రంగు మాత్రం బాగా, ఇక రంగు చూడండి అసలు.
ఎక్కడ నువ్వు తీసుకున్నావు సీడ్, ఎక్కడ తీసుకున్నావు?
బర్లా కూడా చిన్న షాప్ పేరు చూడండి.
ఇదంతా చూపించాను ఒకసారి. సో ఇక్కడ కూడా చూడండి మీరు,
సంగీత
చివరి వరకు కూడా, చివరి వరకు కాయ సైజు మంచిగా వస్తుందటవా?
ఇవి చూడండి బారకాయ
అంటే కొన్ని రకాల ఎట్లుంటుంది అంటే మనకి మొక్క పెరుగుతున్న కొద్దిగా సైజ్ తగ్గుద్ది.
కొంత సైజ్ తగ్గుద్ది లేదని సైజ్ కూడా ఒకటే ప్రాబ్లం లేదు.
ఆ ప్రాబ్లం నీకు ఏమైనా ఉందా దీంట్లో?
లేదండి లేదండి. ఇక చూడండి ఎట్టుందో చిక్కడి కాపు.
మంజీరా హాట్ కానీ మంజీరా ఎక్సెల్ కానీ ఇప్పుడు నువ్వు అదే టేస్ట్ చేయను అంటే ఈ సీడు రెండు కలిపి వేసుకున్నావు,
రెండు కలిపేసి అంటే ఏరేరే మొక్క ఏరేరే వేసిన, ఇక అదే అవతల వేసిన, ఇక ఆడు నుంచి ఇటు ఇటు వేసిన, సగం సగం అది సగం సగం ఇది 3 ఎకరాలు.
వేరే వేరే వేసినావు, అంటే అదే సైడ్ వేసినావు, ఇది అటు సైడ్ వేసినావు. ఇప్పుడు రెండు కూడా నీకు రెండు ఒక రకమైన దిగుబడి వస్తాయా?
రెండు ఒక రకమే.
అంటే మీకు స్క్రీన్ మీద మీకు ఆ రెండు కూడా డివైడ్ చేసి పెడతాను, సో దాన్ని కూడా మీరు గమనించండి.
సరే
సో మీకు రెండు కూడా ఒకే రకమైన దిగుబడితో వస్తాయి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
వస్తుందండి, ఇబ్బంది చెప్తున్నాం అంతే.
ఎందుకంటే మనం నలుగురు రైతులకి చెప్తున్నాం, ఇప్పుడు నువ్వు ఒక రైతువి కాబట్టి నువ్వు కూడా చెప్పేది మనం జెన్యున్గా చెప్తేనే, అంటే మనం చెప్పేది కూడా నిజం చెప్తేనే ఆ రైతులు కూడా వీడియో చూసిన తర్వాత ఈ సీడ్ని తీసుకున్న తర్వాత వేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ విధంగా రిజల్ట్ వస్తే నువ్వు కూడా వాళ్ళకు కొంచెం మంచి చేసిన వాడు అవుతావు,
అదే అదేలే. అవును అవునండి, అవును మంచిగా అనిపిస్తా అని, లేకపోతే నాకు తిడతారు కదా అది వాళ్ళు.
అంతే కదా మరి.
అవును
ఇగో చూడు బార్కాయ లాస్ట్ వరకు
సో ఒకసారి చూడండి, అంటే ఇక్కడ పడ్డదంతా కూడా మనకి కింద స్టెప్, ఇప్పుడు మనకి పైకి వచ్చిందంతా కూడా సెకండ్ కాయ సైజ్ అంతా కూడా చూడొచ్చు మనకి.
అవును. ఇంకా మూడో స్టెప్ కూడా వస్తుందండి, పూత కూడా వస్తుంది పైన, ఇంకా మూడో కాపు కూడా వచ్చినట్టు ఉంది,
ఇప్పుడు మనకి ఈ తోట ఇంత బాగా వచ్చింది అని అంటే నీకు సీడ్తో పాటుగా మనకి రైతులు కొట్టే మందుల్లో కానీ, తర్వాత డ్రిప్పులు ఎక్కించుకునే ఎరువుల వల్ల కూడా, అంటే కాంప్లెక్స్ ఎరువులు కానీ న్యూట్రిషన్స్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తేనే మనకి తోట అనేది ఇంత బాగా వస్తుంది. అంటే మనం సీడ్ ఒకటి వేసి అంత మాత్రాన మందులు కొట్టకుండా ఇటు తిరిగి వస్తే మనకి ఈ విధమైన రిజల్ట్ అనేది రావు.
బాగా వస్తుంది. అది రాదు రాదు కదండి.
సో మొదటి నుంచి కూడా ఎన్ని రోజుల కోసం నువ్వు మందులు కొట్టుకుంటా ఉంటావు దీనికి తోటకి?
తోటకి వారానికి ఒక రోజు, వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి కొడతా ఉంటావు. మొదట్లో ఏ మందులు? ఆర్గానిక్ మందులు.
Organic type.
So ఈ టైంలో మనకి ఇప్పుడు ఎర్రనల్లి అనేది బాగా విపరీతంగా వస్తుంది కదా. సో ఈ ఒక 2-3 స్ప్రేయింగ్లు అంటే ఈ మధ్య కాలంలో ఒక నెల నుంచి ఈ మధ్యకాలంలో కొట్టిన స్ప్రేయింగ్లు ఏమన్నా నీకేమన్నా తెలిసిందన్న?
ఎలక్ట్రో కొట్టారు, ఎలక్ట్రో సీజ్మేట్ కొట్టారు ఒకసారి, బ్రోప్రియా కొట్టారు, సినిమా కూడా కొట్టారు.
ఎలక్ట్రో సీజ్మెట్ కాంబినేషన్? అంటే ఈ టైంలో కొట్టాల్సిన మందులే
అంటే మన జనవరి డిసెంబర్ నుంచి సినిమా, ఎలక్ట్రో, కొన్ని సీల్డ్, కొన్ని కొన్ని అలాంటి మందు కొట్టారండి.
ఇట్లాంటి. అంటే మనకి ఇగురు బాగా వస్తుంది, పూత వస్తుంది కదా, దానికి సంబంధించి
అందరు కొట్టే మందే కొట్టామని కొత్తగా తెచ్చుకొచ్చినా ఏం కాదు, మీరు తోట చూసుకున్నా ఏం కాదు, ఎవరి తోట ఎక్కడ తోట అందరు కొట్టే ఏ కదా,
అంతే. సో ఇప్పుడు ఒకవేళ ఎవరైనా రైతులు ఒకవేళ నీ ఫీల్డ్ బాగుంది మనం వీడియో తీసి పెట్టాం కాబట్టి వచ్చి చూద్దాం అనుకుంటారు, బర్రెలు కూడా వచ్చి
చూసుకోవచ్చు అన్న.
రావాలి, చూసుకోవచ్చు.
ఎవరైనా వచ్చి నీ తోట చూసుకోవచ్చా?
ఎవరైనా చూసుకోవచ్చు బర్లగూడెంలో. మా
నమస్తే బ్రదర్, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు సుధాకర్, మాది బర్లగూడెం, ఖమ్మం జిల్లా, కామేపల్లి మండలం.
సో ఇప్పుడు మీ ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మిరప తోట?
2.5
2.5. ఏ సీడ్ తీసుకున్నారు?
మంజీరా.
మంజీరా. ఓకే. ఇప్పుడు ఎట్లా అచ్చు తోట వేసుకున్నారా లేకపోతే ఏమైనా మల్చింగ్ పేపర్ ఇట్లాంటివి ఏమైనా వేసుకున్నారా, సాల్ తోట లాంటిది?
మల్చింగ్ పేపర్ వేసుకున్నాం మొత్తం. కాకపోతే ఒక 5 గుంటలేమో బోదే మీద దుక్కి మీద వేసినాం.
దుక్కి మీద వేసుకున్నావు. ఇప్పుడు నీకు మల్చింగ్ పేపర్లో కానీ దుక్కి మీద కానీ ఎట్లా అనిపించింది? రెండు రకాలుగా నీకు ఎట్లా అనిపించింది తోట?
మల్చింగ్ పేపర్ కంటే దుక్కి మీద ఏపుగా కాయ కాసేటట్టు కనిపిస్తుంది మంచిగా.
నీకు మంచిగా వస్తుందా? కాయ సైజు కానీ తర్వాత క్వాలిటీ ఎట్లుందంటావు?
ఎరుపు ముదురు క్వాలిటీ ఉంది, ఎరుపుగా సైజు కూడా బాగానే ఉంది.
ఓకే. ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది అంటావు?
30 దాటిద్ది.
35 దాటు ఈజీగా వేసుకోవచ్చు అంటారు రైతులు?
ఆ కళ్ళు మూసి వేసుకోవచ్చు మంచిగా, దిగుబడి మంచిగా.
ఓకే. ఓకే. దాంతోపాటు మన రైతు నెంబర్ కూడా ఇప్పుడు చెప్తారు. ఎవరైనా మాట్లాడాలి దీని గురించి, సైడ్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఓసారి ఫోన్ చేయండి, నెంబర్ ఇస్తా. కానీ అది కూడా సాయంత్రం పూట ఎప్పుడు 5 తర్వాత ఎప్పుడైనా ఫోన్ చేయండి. ఊకే ఫోన్ చేసి మట్టుకు ఇబ్బంది పెట్టద్దు. చాలా మంది రైతులు మాకు అదే కంప్లైంట్ ఇస్తారు. కొంతమంది రైతు అయితే ఫోన్ నెంబర్ తీసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా అయితే మీరు ఇబ్బంది పెట్టద్దు. ఒకసారి బాబు నీ నెంబర్ చెప్పండి అన్న.
9010665611, 7702043273.
11. సో ఇప్పుడు చెప్పిన రెండు నెంబర్లకు కూడా ఏ నెంబర్కైనా ఫోన్ చేసి, ఎందుకంటే ఆయన కూడా ఈ రకమైన వెరైటీ కూడా వేసారు పక్కన తోట అనమాట, ఆ భర్తది కూడా. సో ఆయనకైనా ఫోన్ చేసైనా మీరు సమాచారం కనుక్కోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మొత్తం మీద పెట్టుబడి ఎంత అయింది నీకు?
ఉంటుంది 2 లక్షల దాకా పేపర్ గీపర్ మొత్తం పెట్టి రెండు
3 ఎకరాల మీద కలిపి. సో నీకు పేపర్కి మల్చింగ్ పేపర్ వేసిన కాబట్టి అడుగుతున్నా, మల్చింగ్ పేపర్ వేయటం వల్ల ఉపయోగం ఏందంటావు?
మల్టీ పేపర్ మన పెరుగుద్ది మంచిగా, మన
మొక్క ఏపుగా పెరిగిద్ది అన్న, ఏరు వ్యవస్థ బాగా డెవలప్ అయ్యి మొక్క ఏపుగా వచ్చింది.
ఖర్చు కూడా తగ్గుద్ది,
కొంచెం ముందుకు రండి మీరు.
వర్షం వల్ల దెబ్బ తినడము ఏముండదు.
ఖర్చు కూడా
అట్లే ఉండదు.
మన కుదురు తోడేసినప్పుడు పాడు చేస్తాం కదా, కొన్ని ఏర్లు తెగి మళ్ళీ కొత్త ఏర్లు రావడం. దీనికి ఏరు వ్యవస్థ బాగా డెవలప్, విపరీతంగా ఏర్లు వస్తాయి, గ్రోతింగ్ కూడా అంతే వస్తుంది.
ఓకే
దోమ తాకిడి కూడా చాలా తక్కువ పేపర్ వల్ల.
ఓకే. అంటే ఇంకోటి కలుపు తీసుకునే సమస్యలు కూడా మనకు తగ్గుద్ది.
దానివల్ల
కలుపు తీసే, అసలు కలుపు తీసే ప్రాబ్లం
చాలా తగ్గుద్ది.
మొక్క చిన్న
ఉండదు,
లేవుండు
దశలో కలుపుకు 2 సార్లు తీసుకుంటే తర్వాత ఎటువంటి కలుపు ఇబ్బంది ఏమి ఉండదు.
మొత్తం కమ్ముకుంటే మటుకు పెద్ద ఇబ్బంది.
సో తోట మొత్తం అయిపోయేసరికి ఒక 30 నుంచి 35 క్వింటాలు అయితే అవుతారని చెప్తున్నాడు. అంటే పైన ఉన్న ఈ ఇగురు ఎంత పూత అంతా కూడా మళ్ళీ ఒకసారి మంచి మందులు కొట్టుకొని కనుక ఆయన కాపాడుకోగలిగితే కొంచెం దిగుబడులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎవరైనా వచ్చి తోట చూడాలన్నా చూడొచ్చు అనేది రైతు కూడా చెప్తాను. నెంబర్ కూడా ఫోన్ చేసి సమాచారం కనుక్కోండి. సో ఈ సమాచారం మనం తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుసుకుందాం. సో ఈ సీడ్ గురించి సమాచారం ఏమైనా తెలుసుకోవాలన్నా కానీ స్క్రీన్ మీద అయితే మీకు నెంబర్ ఇస్తాను. ఎక్కడైతే తీసుకున్నాడో వాళ్ళ నెంబర్ మీకైతే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి ఫోన్ చేశాను కానీ ఈ సీడ్కి సంబంధించిన సమాచారం అయితే మీరు తెలుసుకోవచ్చు. నమస్తే అన్న.
నమస్తే.